ఆ కేదార క్షేత్ర దర్శనం చేసేటప్పుడు ఒక నియమం ఉన్నది కానీ సాధారణంగా తొంభై ఐదు శాతం మంది అటువంటి నియమాన్ని పాటించారు దర్శనం చేసినప్పుడు నేను చిట్ట చివరిలో దాన్ని మళ్ళీ విడిచిపెట్టేశాను ఎందుకు విడిచిపెట్టేశాను అంటే వారు అనుకుంటా నన్ను వచ్చి అడిగారు కూడా ఏమైనా నియమం అని దాన్ని విడిచిపెట్టడానికి కారణం ఏంటంటే నేను చూడలేదు కేదార క్షేత్రం వెళ్ళినప్పుడు ఆ నియమం పాటించినటువంటి వాళ్ళని దాన్ని చెప్పి అయ్యో మేము చేయలేదండి అలాగా ఏమైనా ఇబ్బంది వచ్చేస్తుందా అని మళ్ళీ అదో కొత్త ప్రశ్నలు అడుగుతారేమో అన్న భయంతో వదిలిపెట్టేశాను కానీ మళ్ళీ అనిపించింది పోని చెప్తే వచ్చిన దోషం ఏమిటి దోషాన్ని తొలగించగలిగిన వాడు పరమేశ్వరుడు నువ్వెవరు చెప్పకుండా ఆపడానికి చెబితే ఇక ముందు వెళ్ళేటటువంటి వాళ్ళు అటువంటి భాగ్యాన్ని పొందుతారు ఒకవేళ వెళ్ళిన వాళ్ళు అలా దర్శనం చెయ్యని వాళ్ళు ఉంటే దానివల్ల దోషమేం లేదు మాకు తెలియదు శంకరా మేము అలా చేయలేదు మా దోషాన్ని మన్నించు ఈశ్వరుడు మన్నిస్తాడు కేదార క్షేత్రం వెళ్ళినటువంటి వాళ్ళు కేదార లింగాన్ని తిన్నగా కంటితో చూడకూడదు వలయమును పట్టుకుని వెళ్ళాలి వలయము అంటే చేతికి వేసుకునేటటువంటి కంకణం ఎలా ఉంటుందో అటువంటి ఒక గుండ్రటి వస్తువుని తీసుకెళ్ళాలి తీసుకెళ్ళి అంతరాలయంలో ప్రవేశించగానే కంటి ముందు ఆ వలయాన్ని పెట్టుకుని అందులో ఉంచి చూడాలి అలా కానీ చూసినట్టయితే కేదారము చాలా గొప్ప శివలింగము కనుక దర్శనము చేత మోక్షమీయ శక్తి కలిగినటువంటి క్షేత్రం కనుక సమస్త బ్రహ్మాండము నిండినవాడు వీడే అని తెలుసుకోవడానికి ఒక వలయాకారాన్ని పెట్టుకుని కంటికి అడ్డంగా అందులోంచి చూడాలి కేదారలింగాన్ని చూసి అది మళ్ళీ చేతికున్న ఏ కంకణమో తీసి చూస్తే దాన్ని అక్కడ పెట్టి రావలసి ఉంటుంది కాబట్టి మళ్ళీ మనసొప్పదు కనుక ముందే చక్కగా ఒక రాగి కంకణమో ఏదో పట్టుకుని విడితే రాగి చాలా ప్ర ప్రశస్తం కనుక ఆ కంకణంలోంచి దర్శనం చేసి దాన్ని అక్కడ విడిచిపెట్టి రావచ్చు కాబట్టి ఇక ముందు వెళ్ళేటటువంటి వారు అలా ఒక వలయంలోంచి కేదారలింగాన్ని దర్శనం చేసేటటువంటి ప్రయత్నమును కాక కాబట్టి నేను ఏది చెప్పడమా చెప్పకపోవడమా అని సంశయించి వదిలిపెట్టానో దాన్ని పూర్తి చేసేసాను ఇప్పుడు ఇవాళ రోజున మనం ఓంకార క్షేత్రం గురించి నాలుగు మాటలు మీకు విజ్ఞాపన చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను కావేరికా నర్మదయో పవిత్రే సమాగమే సజ్జన తారణాయ సదైవ మాంధాతృపురేవతంస ఓంకారమీషం శివమేకమీడే అంటారు మాంధాతృపురము అనబడేటటువంటి చోట వెలిసినటువంటి వాడు ఓంకారేశ్వరుడు ఓంకారేశ్వర క్షేత్రం చాలా చిత్రమైనటువంటి క్షేత్రం అక్కడ రెండు శివలింగములు విలిసాయి స్వయంభూలింగములు ఒకటి కాకుండా రెండు విలిశాయి ఒకటి ప్రణవాకార పరమేశ్వరుడు అంటారు స్వరూపి అయి ఉంటాడు రెండవది మనం ఓంకారమలేశ్వరం అంటాం అమలేశ్వరుడు అన్న పేరుతో ఒక శివలింగం వెలిసింది దీనికి కారణమేమి అంటే నారద మహర్షి త్రిలోక సంచారి వారు భగవన్నామని చెప్తూ లోకంలో ఎక్కడెక్కడ ఏ విధంగా జ్ఞానాన్ని ఆవిష్కృతము చెయ్యాలో తెలుసున్నవారు కాబట్టి మహానుభావుడు గురుస్వరూపం కాబట్టి వారు అంతటా తిరుగుతూ ఉంటారు అటువంటి నారద మహర్షి ఒకనాడు వింజపర్వతం దగ్గరికి వచ్చారు మనకి తెలియకుండానే ఒక అలవాటు ఉంటుంది బాగా ఎక్కువగా ఏదో యాత్రలో క్షేత్రాలు చేసేటటువంటి వాడు అలాంటి అలవాటు ఉన్నవాడు మన ఇంటికి వచ్చారనుకోండి మనం ప్రశ్న ఇస్తాం ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళారు ఏమిటండి అంటాం ఆయన ఎక్కడికో వెళ్ళారా వెళ్ళానంటాడు అక్కడ ఎలా ఉంటుందండి ఏమిటా క్షేత్ర ప్రాశస్యం అంటే సంతోషంగా ఏదో నాలుగు మాటలు చెప్తారు మనుచరిత్రలో చరిత్రలో కూడా ఏ ఏ దేశములను గృంబిడి తెరి మీరే సకు ఏ నదులు చూచినారు అంటూ ప్రశ్న వేస్తాడు ఆ ప్రవరాఖ్యుడు ఆ వచ్చినటువంటి యోగిని కనుక వింధ్య పర్వతం కూడా నారదుడిని ఇదే ప్రశ్నించింది వింధ్య పర్వతానికి ఒక అహంకారం ఏమిటి అహంకారం అంటే నేను చాలా గొప్పదాన్ని నా అంత ఎత్తున్న పర్వతం ఎక్కడుంటుంది ఇది ఒక అర్థం లేని అభిజాత్యం ప్ర ఇది వింధ్య పర్వతమే అనుకోకండి మీకు ఆ జీవితంలో ఒక గొప్ప పాఠాన్ని నేర్పడం కోసమని మనకి ఈ స్వయంభూలింగాల యొక్క చరిత్రలు ఇవి వస్తాయి వాటిని మనం సమన్వయం చేసుకోవాలి పర్వతానికి గర్వం అండి అని వినడానికి మనకి ఎందుకంటే ఆ పురాణంక ఏదో ఒక అంశాన్ని తీసుకుంటాం ఏదో ఒక చిన్నది అది ఈశ్వర విభూతి అని మీరు అనుకున్నారనుకోండి మీకు అహంకారం ఉండదు చాలా సంతోషంగా ఉండగలుగుతారు కానీ అది ఈశ్వర విభూతి అని అంగీకరించకుండా ఇది నాది అన్న భావన పొటమరించింది అనుకోండి వెంటనే అందులోంచి అహంకారం వస్తుంది ఆ అహంకారం తప్పకుండా పతన హేతువే అవుతుంది తప్ప అది ఉద్ధరణకు కారణము కాదు కానీ బోధించినటువంటి గురువు చాలా గొప్పవాడు చమత్కారి అహంకారాన్ని కూడా ఎలా తీయాలో ఆయనకి తెలుసు అంత చమత్కారం చేశాడు ఆయన మీరు చూడండి మనకి శాస్త్రంలో ఒక గొప్ప విషయాన్ని ప్రతిపాదన చేస్తారు క్రోధము అని ఒకటి ఉంటుంది మనకి క్రోధము అంటే దీర్ఘకాలికమైనటువంటి కోపం కొంతమందికి కోపం వస్తే ఓ పట్టాను వదలదు ఉత్తమే క్షణకోపస్య మధ్యమే ఘటికాద్వయం అధమేచ దహోరాత్రం పాపిస్తే మరణాంతక అంతంత కోపాలు ఉంటాయి ఒక్కొక్కడికి ఎప్పటిదో విషయం ఎంత జ్ఞాపకం పెట్టుకుంటాడో చెప్పలేను రాజీ పడలేడు జీవితంలో అంత దీర్ఘకాలికమైన కోపాన్ని క్రోధము అంటారు ఈ క్రోధముతో ఉన్నవారు అమ్మవారి పాదాలని గట్టిగా పట్టుకోవడం అలవాటు చేసుకుంటే అమ్మవారు దాన్ని ఒక శక్తిగా మారుస్తుంది ఏమా శక్తి అంటే క్రోధము సాధనగా మారుతుంది ఇవే ఉండేటటువంటి రుణాత్మక ధనాత్మక శక్తులు అని పిలుస్తారు ఇప్పుడు ఆ క్రోధం ఏమైపోతుందంటే నేను ఎందుకు అవలేను అలాగా అన్న సాధనకి వెళ్ళిపోతుంది ఇది విశ్వామిత్రుడి జీవితంలో జరిగింది విశ్వామిత్రుడి తపస్సు క్రోధంతో ప్రారంభం కానీ ఆ క్రోధన దేనికి వెళ్ళిందంటే బ్రహ్మర్షిత్వం వేపకి సాధనగా మార్చింది అమ్మవారు చిట్ట చివరికైనా బ్రహ్మర్షి కాగలిగాడు కాబట్టి ఒక్కొక్కసారి మనలో ఉండేటటువంటి దుర్గుణములు సామాన్యులైనటువంటి వారి పట్ల ప్రకోపించాయనుకోండి అవి ఎందుకు పనికిరావు వాడు మన తిట్టడానికి మనం వాడిని తిట్టడానికి పనికి అంతే కానీ ఈ ప్రశ్న మీరు గురువు దగ్గర వేసినప్పుడు గురువు చెప్పేటటువంటి సమాధానం చాలా చమత్కారంగా ఉంటుంది అది అదే గురువు అంటేనండి ఆర్ట్ ఆఫ్ క్వశ్చనింగ్ గురువు అంటే గురువు అంటే ఒక ప్రశ్న చేత మీ జీవన పథాన్ని తిప్పగలిగినవాడు ఇది అందరూ చెయ్యలేరు అందుకే ఆ గురువు సరి అయిన వాడు కాకపోతే జీవితం ఎలా పాటు చేస్తాడో చెప్తారు రామకృష్ణ పరమహంస పరమహంస ఒకనాడు మారేడు వనంలోంచి నడిచి వెళ్ళిపోతున్నారు కాళికానయంలోకి అసుర సంధ్య వేళ అక్కడ ఒక బురద పాము బోదురు కప్పని పట్టుకుంది బోదురు కప్ప అంటే చాలా పెద్ద కప్ప ఆ పెద్ద కప్పని పట్టుకుంది దాని నోట్లోన విషం లేదు ఏదో కొద్ది విషయం ఆ కొద్ది విషయానికి ఈ బోదురు కప్ప చావదు పాము వదలదు చూశారు కీచి కీచు కీచి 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 కీచని అరుస్తోంది కప్ప ఇటు తిరిగి చూశారు మహానుభావుడు రామకృష్ణ పరమహంస చూస్తే పాము కప్పని పట్టుకుంది ఓహో అనుకుని వెళ్ళిపోయారు కాళికాలయంలోకి ఆయన ఒక రెండు మూడు గంటలు అర్చన చేసి తిరిగి వస్తున్నప్పుడు ఆయనతో పాటు ఒక శిష్యుడు తిరిగి వస్తున్నాడు సరి అయిన గురువు అని సరి అయిన గురువు శిష్యుణ్ణి ఎలా ఉద్ధరిస్తాడు అని అడిగారు పరమహంస టక్కునాగి సరిఅైన గురువు కాకపోతే శిష్యుడికి దొరికినవాడు అదిగో పావు నోట్లో కప్పలా కొట్టుకుంటాడు అన్నారు అదేమిటి అన్నారు ఆ పాము పట్టుకుని రెండున్నర గంటలైంది వదులుతుందా వదలదు పోనీ ఆ శిష్యుడిని పోనిస్తాడా ఫోన్లు చేసి ఫోన్లు చేసి పండి రా రా అని పీకు తింటాడు ఏం చేస్తాడో భయం వెళ్ళకపోతే ఏ శాపాలు పెడతాడో కాబట్టి పెడతాడు పోని ఏమైనా జీవితం ఉద్ధరింపబడే మార్గం ఏమైనా నేర్పుతాడా నేర్పడు సంపేయుడు వదలడు పాము పట్టుకున్నట్టు ఉంటుంది ఇదే త్రాసు అయితే ఎప్పుడూ చచ్చిపోయి ఆ కప్ప అంటే పునర్జన్మని పొంది ఉండేది వేరొక జీవితాన్ని ప్రారంభించి ఉండేది గురువు సరి అయిన వాడు కాకపోతే శిష్యుడి జీవితం ఇలా ఉంటుందన్నారు పరమహంస అంటే ఆ శిష్యుడికి అర్థమైపోయిందంటే ఎటువంటి గురువుని పట్టుకోవాలి ఒక్క ప్రశ్న చాలండి అదే రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి భగవంతుడు ఎప్పుడు ఎలా చూస్తాడు అని అడిగాడు ఒక శిష్యుడు ఆయన ఏమీ మాట్లాడలేదు ఓ యాపిల్ పండు చేతిలో పెట్టి ఈ పండు ఈశ్వరుడు చూడని చోటుకెళ్ళి తినేసి రా అన్నాడు అతను ఈ పొద్దున్న ఇచ్చారు ఈ యాపిల్ పండు మర్నాడు పొద్దున్న వచ్చాడు ఎలా నీ మహంతో మొహంతో ఏమి అన్నారు భగవంతుడు చూడని ప్రదేశం నాకు కనపడలేదు యాపిల్ పండు తినలేకపోయాను అన్నాడు భూమి ఆయన ఆకాశం అయినా నీరైన నిప్పయిన చీకటైన సూర్యుడైన చంద్రుడైన నేను ఎక్కడ తినను ఎక్కడికి వెళ్ళినా భగవంతుడు కనపడుతున్నాడు అన్నారు అంటే ఇప్పుడు అంతటా భగవంతుడు ఉన్నాడని నీకు అర్థమైపోయిందా అన్నారు అర్థమైపోయింది అన్నారు కాబట్టి నీకేం ప్రబోధం అక్కర్లేదు అన్నారు అంతే దట్స్ ఒక్క ప్రశ్న మార్చేసిందండి కాతే కాంత కస్తే పుత్ర కస్యత్వం అతీవ విచిత్ర కష్యత్వం కృతయాత అంటారు శంకరాచార్యుల వారు ఒక్క ప్రశ్న కాతే కాంత ఎవరిని భార్య ఆలోచించు పుత్రః నీ పిల్లలు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు నా పిల్లలు నా పిల్లలు అంటున్నావే ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు సంసారోయ మతీవ విచిత్ర నీ భార్య ఎవరో నీకు తెలియదు నీ బిడ్డలు ఎవరో నీకు తెలియదు ఏమిటి అలా పట్టుకుని వెళ్ళాడుతున్నావు పోని వాళ్ళ గురించి నాకు తెలియదండి అంటే అవేమో కశ్యత్వం నువ్వెవరు ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు ఇంటి నుంచి ఉపన్యాసానికి వచ్చాను అమ్మ కడుపులోంచి ఎక్కడి నుంచి వచ్చావు అమ్మ కడుపులోకి ఎవరికి తెలుసు కశ్యత్వం కొత్తయాత ఏవో నాలుగు మాటలు చెప్తారు మను చరిత్రలో కూడా ఏ ఏ దేశములం గ్రుమ్మిడి తెరి మీరే ఏ సకు ఏ ఏ నదులు చూచినారు అంటూ ప్రశ్న వేస్తాడు ఆ ప్రవరాఖ్యుడు ఆ వచ్చినటువంటి యోగిని కనుక పర్వతం కూడా నారదుడిని ఇదే ప్రశ్నించింది వింధ్య పర్వతానికి ఒక అహంకారం ఏమిటి అహంకారం అంటే నేను చాలా గొప్పదాన్ని నా అంత ఎత్తున్న పర్వతం ఎక్కడుంటుంది ఇది ఒక అర్థం లేని ఇది వింధ్య పర్వతమే అనుకోకండి మీకు ఓహో ఆ జీవితంలో ఒక గొప్ప పాఠాన్ని నేర్పడం కోసమని మనకి ఈ స్వయంభూలింగాల యొక్క చరిత్రలు ఇవి వస్తాయి వాటిని మనం సమన్వయం చేసుకోవాలి వింధ్య పర్వతానికి గర్వం అండి అని వినడానికి ఎందుకంటే ఆ పర్వతం ఏదో ఒక అంశాన్ని తీసుకుంటాం ఏదో ఒక చిన్నది అది ఈశ్వర విభూతి అని మీరు అనుకున్నారనుకోండి మీకు అహంకారం ఉండదు చాలా సంతోషంగా ఉండగలుగుతారు కానీ అది ఈశ్వర విభూతి అని అంగీకరించకుండా ఇది నాది అన్న భావన పొటమరించింది అనుకోండి వెంటనే అందులోంచి అహంకారం వస్తుంది ఆ అహంకారం తప్పకుండా పతన హేతువే అవుతుంది తప్ప అది ఉద్ధరణకు కారణము కాదు కానీ బోధించినటువంటి గురువు చాలా గొప్పవాడు చమత్కారి అహంకారాన్ని కూడా ఎలా తీయాలో ఆయనకి తెలుసు అంత చమత్కారం చేశాడు ఆయన మీరు చూడండి మనకి శాస్త్రంలో ఒక గొప్ప విషయాన్ని ప్రతిపాదన చేస్తారు క్రోధము అని ఒకటి ఉంటుంది మనకి క్రోధము అంటే దీర్ఘకాలికమైనటువంటి కోపం కొంతమందికి కోపం వస్తే ఓ పట్టాన్ని వదలదు ఉత్తమే మధ్యమే ఘటికాద్వయం దహోరాత్రం పాపిష్టే మరణాంతక అంతంత కోపాలు ఒక్కొక్కడికి ఎప్పటిదో విషయం ఎంత జ్ఞాపకం పెట్టుకుంటాడో చెప్పలేను రాజీ పడలేడు జీవితంలో అంత దీర్ఘకాలికమైన కోపాన్ని క్రోధము అంటారు ఈ క్రోధముతో ఉన్నవారు అమ్మవారి పాదాలని గట్టిగా పట్టుకోవడం అలవాటు చేసుకుంటే అమ్మవారు దాన్ని ఒక శక్తిగా మారుస్తుంది ఏమా శక్తి అంటే క్రోధము సాధనగా మారుతుంది ఇవే ఆయుధాలకు ఉండేటటువంటి రుణాత్మక ధనాత్మక శక్తులు అని పిలుస్తారు ఇప్పుడు ఆ క్రోధం ఏమైపోతుందంటే నేనెందుకు అవలేను అలాగా అన్న సాధనకి వెళ్ళిపోతుంది ఇది విశ్వామిత్రుడి జీవితంలో జరిగింది విశ్వామిత్రుడి తపస్సు క్రోధంతో ప్రారంభం కానీ ఆ క్రోధన దేనికి వెళ్ళిందంటే బ్రహ్మర్షిత్వం వేపకి సాధనగా మార్చింది అమ్మవారు చిట్ట చివరకైనా బ్రహ్మర్షి కాగలిగాడు కాబట్టి ఒక్కొక్కసారి మనలో ఉండేటటువంటి దుర్గుణములు సామాన్యులైనటువంటి వారి పట్ల ప్రకోపించాయనుకోండి అనుకోండి అవి ఎందుకు పనికిరావు వాడు మణ్ణి తిట్టడానికి మనం వాడిని తిట్టడానికి పనికి వస్తాయి అంతే కానీ ఈ ప్రశ్న మీరు గురువు దగ్గర వేసినప్పుడు గురువు చెప్పేటటువంటి సమాధానం చాలా చమత్కారంగా ఉంటుంది అది అదే గురువు అంటేనండి ఆర్ట్ ఆఫ్ క్వశ్చనింగ్ గురువు అంటే గురువు అంటే ఒక ప్రశ్న చేత ఈ జీవన పథాన్ని తిప్పగలిగినవాడు ఇది అందరూ చెయ్యలేరు అందుకే ఆ గురువు సరి అయిన వాడు కాకపోతే జీవితం ఎలా పాడు చేస్తాడో చెప్తారు రామకృష్ణ పరమహంస పరమహంస ఒకనాడు మారేడు వనంలోంచి నడిచి వెళ్ళిపోతున్నారు కాళికానయంలోకి అసుర సంధ్య వేళ అక్కడ ఒక బురద పాము బోదురు కప్పని పట్టుకుంది బోదురు కప్ప అంటే చాలా పెద్ద కప్ప ఆ పెద్ద కప్పని పట్టుకుంది దాని నోట్లోన విషం లేదు ఏదో కొద్ది విషయం ఆ కొద్ది విషయానికి ఈ బోదురు కప్ప చావదు పాము వదలదు చూశారు కీచి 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 కీచని అరుస్తోంది కప్ప ఇటు తిరిగి చూశారు మహానుభావుడు రామకృష్ణ పరమహంస చూస్తే పావు కప్పని పట్టుకుంది ఓహో అనుకుని వెళ్ళిపోయారు కాళికాలయంలోకి ఆయన ఒక రెండు మూడు గంటలు అర్చన చేసి తిరిగి వస్తున్నప్పుడు ఆయనతో పాటు ఒక శిష్యుడు తిరిగి వస్తున్నాడు సరి అయిన గురువు అని సరిఅైన గురువు శిష్యుణ్ణి ఎలా ఉద్ధరిస్తాడు అని అడిగారు పరమహంస టక్కునాగి సరి అయిన గురువు కాకపోతే శిష్యుడికి దొరికిన వాడు అదిగో బృద పాము నోట్లో కప్పలా కొట్టుకుంటాడు అన్నారు అదేమిటి అన్నారు ఆ పాము పట్టుకుని రెండున్నర గంటలైంది వదులుతుందా వదలదాం పోనీ శిష్యుణ్ణి పోనిస్తాడా ఫోన్లు చేసి ఫోన్లు చేసి పండి రా రా అని పీక్కు తింటాడు ఏం చేస్తాడో భయం వెళ్ళకపోతే ఏ శాపాలు వెళ్తాడో అని కాబట్టి వెడతాడు పోని ఏమైనా జీవితం ఉద్ధరింపబడే మార్గం ఏమైనా నేర్పుతాడా నేర్పడు సంపేయుడు వదలడం బురదపావం పట్టుకున్నట్టు ఉంటుంది ఇదే త్రాసుపా అయితే ఎప్పుడూ చచ్చిపోయిండేది ఒక అంటే పునర్జన్మని పొంది ఉండేది వేరొక జీవితాన్ని ప్రారంభించి ఉండేది గురువు సరి అయిన వాడు కాకపోతే శిష్యుడి జీవితం ఇలా ఉంటుందన్నారు పరమహంస అంటే ఆ శిష్యుడికి అర్థమైపోయింది అంతే ఎటువంటి గురువుని పట్టుకోవాలి ఒక్క ప్రశ్న చాలండి అదే రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి భగవంతుడు ఎప్పుడు ఎలా చూస్తాడు అని అడిగాడు ఒక శిష్యుడు ఆయన ఏమీ మాట్లాడలేదు ఓ యాపిల్ పండు చేతిలో పెట్టి ఈ పండు ఈశ్వరుడు చూడని చోటికెళ్ళి తినేసి రా అన్నాడు అతను ఈ పొద్దున్న ఇచ్చారు ఈ యాపిల్ పండు మర్నాడు పొద్దున్న వచ్చాడు ఎలా నీరసపడిపోయిన మొహంతో ఏమి ఏమైంది అన్నారు భగవంతుడు చూడని ప్రదేశం నాకు కనపడలేదు యాపిల్ పండు తినలేకపోయాను అన్నాడు భూమి ఆయన ఆకాశం అయిన నీరైన నిప్పయిన చీకటైన సూర్యుడైన చంద్రుడైన నేను ఎక్కడ తినను ఎక్కడికి వెళ్ళినా భగవంతుడు కనపడుతున్నాడు అన్నారు అంటే ఇప్పుడు అంతటా భగవంతుడు ఉన్నాడని నీకు అర్థమైపోయిందా అన్నారు అర్థమైపోయింది అన్నారు కాబట్టి నీకేం ప్రబోధం అక్కర్లేదు అన్నారు అంతే దట్స్ ఒక్క ప్రశ్న మార్చేసిందంటే కాతే కాంత కస్తే పుత్ర సంసారోయ మతీవ విచిత్ర కస్యత్వం కృతయాత తత్వం చింతియ త్రాత అంటారు శంకరాచార్యుల వారు ఒక్క ప్రశ్న కాతే కాంత ఎవరినీ భార్య ఆలోచించు పుత్రః నీ పిల్లలు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు నా పిల్లలు నా పిల్లలు అంటున్నావే ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు సంసారోయమతీవ విచిత్ర నీ భార్య ఎవరో నీకు తెలియదు నీ బిడ్డలు ఎవరో నీకు తెలియదు అలా పట్టుకు వెళ్ళాడుతున్నావు పోని వాళ్ళ గురించి నాకు తెలియదండి అంటావేమో కశ్యత్వం నువ్వెవరు ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు ఇంటి నుంచి ఉపన్యాసానికి వచ్చాను అమ్మ కడుపులోంచి ఎక్కడి నుంచి వచ్చావు అమ్మ కడుపులోకి ఎవరికి తెలుసు కశ్యత్వం కృతయాత ఏం తెలుసు అని అదిరిపడిపోతున్నావు తత్వం చింతియ్య తదియ ఒక్కసారి ఆలోచించు నీ జీవయాత్ర ఏమిటో నీ బ్రతుకేమిటో బయటపడిపోతుంది ఎందుకు ఇలా మాట్లాడతావు అహంకారంతో మాట్లాడడం తగ్గిపోతుంది అన్నారు అంతే శంకరాచార్యుల వారు గురువు అంటే అద్భుతముగా మాట్లాడగలిగినవాడు ఎదుటివాడిలో ఉన్నటువంటి స్వభావాన్ని ఎత్తి చూపకుండా దుర్గుణాన్ని ఎత్తి చూపకుండా ఆ దుర్గుణాన్ని ఈశ్వర సాధనగా మార్చగలిగినవాడు అటువంటి ప్రజ్ఞా దురంధరుడెవరో ఆయనని గురువని అని పిలుస్తారు సర్వ భూమికలలో ఉన్నవాడిని గురువు ఉద్ధరించగలడం ఏ భూమికలో ఉన్నవారు వారిని ఎలా ఉద్ధరించాలో గురువుకు తెలుసు అలా ఉద్ధరించగలిగినటువంటి నైపుణ్యం గురువుకి అదో పెద్ద ప్రయత్నం చేత వచ్చింది కాదు ఆయన అత్రినేత్ర సాక్షాత్ ఆయన మూడు కన్నులతో పైకి కనపడనటువంటి పరమశివుడు ఆయన హరిస్మృత ఆయన నాలుగు భుజములు కాకుండా రెండు భుజములతో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కానీ పైకి కనపడిన నాలుగు ముఖములతో ఉన్న చతుర్ముఖ బ్రహ్మ నిరంతరము పరబ్రహ్మాన్ని అనుసంధానం చేస్తుంటాడు తెలుసుకోవలసిన వస్తువు అయితే దాన్ని చెప్పినది వేదం తెలియబడవలసిన వస్తువు గురించి లోపల నిరంతరము తిప్పుతూ బాహ్య ప్రపంచానికి దూరంగా ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉంటాడు యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన్య బ్రహ్మని రమతే చిత్తం నందతి నందతి నందత్యేవా అలా ఆనంద పడిపోతూ ఉండేటటువంటి వాడెవరో ఆయన గురువు ఆయన సాక్షాత్ పర పరబ్రహ్మ అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవైన నమః ఆ గురువుకి ఏది చేత కాదు ఆయన దీనికోసం ప్రత్యేకమేదో సిలబస్ నేర్చుకోకర్లేదు ఎదుటివాడు మాట్లాడిన ఒక్క మాటకి అంటే ఒక్క మాట గురువు మాట్లాడా అవతలవాడి జీవన పథమే మార్చగలుగుతాడు అంత లోకోకోన్నతు చేసేస్తాడు అంత సర్వోత్కృష్టు చేస్తాడు తాను ఇప్పటి వరకు ఏది ఉత్కృష్టత అనుకుంటున్నాడో దాని నుంచి తిప్పి అసలైనటువంటి ఏదో ఏ పదం వేపకెళ్ళాలో ఆ పదం వేపుకి గురువు తిప్పగలడు అదృష్టమేమి జీవితంలో అటువంటి నారదుడితో పర్వతం మాట్లాడడం ఎంత అహంకారం ఉన్నవాడైనా కావచ్చు ఒక గురువు దొరకడమే జీవితంలో అదృష్టం ఆ గురువుతో మాట్లాడడమే అదృష్టం వాడి జీవితం మారిపోతుందంటే చూడండి అందుకే శంకరాచార్యులు వారి రుణం మనం తీర్చుకోలేమండి శంకరులు అందుకే అంటారు మనుష్యత్వం ముముక్ష్యత్వం మహాపురుష సమాశ్రయ మహాపురుషుడు ఒకడు జీవితంలో తటస్థపడడం ఆయనతో మాట్లాడగలగడం ఆయన ఒక ప్రశ్న వేసి జవాబు తెలుసుకోగలగడం ఆయన పాదసేవనం చెయ్యగలగడం ఆయన వెనక ఆయన వస్తువుని వహించగలగడం ఇవన్నీ కూడా జీవితంలో నీకు దొరకాలంటే దొరికే అదృష్టములు కావు కొన్ని కోట్ల జన్మల తర్వాత నీకు అదృష్టం లభిస్తోంది కాబట్టి గురువుతోడి సంపర్కము గురువుతోడి అనుబంధము గురువుతోడి కలయిక అంత గొప్ప స్థితికి తీసుకెడుతుంది కాబట్టి ఇప్పుడు వింజుడికి అహంకారం ఉండొచ్చు కానీ ఎవరితో మాట్లాడుతున్నాడు నారదుడితో మాట్లాడుతున్నాడు ఆ నారదుణ్ణి చూసి ఒక మాట అన్నాడు ఎవరితో చెప్తున్నాడు ఈ మాట బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఇది మనకి జీవితాన్ని నేర్పుతుంది అందుకే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు తాను మాట్లాడకూడదు మీరు దీపాన్ని వెలిగించేటప్పుడు ఏం చేస్తారు ఒక్కసారి అగ్గిపుల్ల గీసి ఒత్తి దగ్గర చూపిస్తారు ఆ దీపం మీ పూజ అయిపోయేంతవరకు ప్రకాశిస్తుంది ఒకసారి వెలిగించిన తరువాత మీరు దానికి నమస్కారం చేసేసి పసుపు కుంకం వేసుకుని ఈ దీపము పరంజ్యోతి ఇది ఈశ్వరుడు అని నతత్ర సూర్యోభాతి భాతి న చంద్రతారకం నియమా విద్యుతో భాతికతోయమగ్ని అంటూ పూజ చేస్తారు ఇంకా మళ్ళీ మళ్ళీ దీపాన్ని కదుపుతూ ఉంటారా పూజలో కదపరిహ ఆ దీపం నిధనమవ్వకుండా చూసుకుంటారంతే అవసరమైతే మీకు ఒక్క పోసినా పర్వాలేదు కానీ దీపానికి గాలి తగలకుండా కాపాడుకుంటారు కదండి గురువు దగ్గర అంతే గురువు దగ్గర ఎక్కువ మాట్లాడరాదు గురువు దగ్గర ఎంత ఎక్కువ మాట్లాడితే మీ మీద అంత బలహీనమైన అభిప్రాయం ఏర్పడుతుంది గురువు దగ్గరికి విడితే ఎక్కువ వినాలి నాకు అన్నిటికన్నా భయం జీవితంలో ఏమిటంటే మా గురువుగారి దగ్గరికి వెళ్ళడమే నేను మా గురువుగారి దగ్గరికి వెడితే ఎక్కువ మాట్లాడతానేమోనని నాకు చాలా భయం స్కూటర్ ఎక్కే ముందు ఒకటికి పరిమార్లు గురువుగారి దర్శనానికి వెడుతున్నావు ఎక్కువ మాట్లాడదు ఎక్కువ మాట్లాడకు నీకు అలవాటు అయిపోయింది ఈ ప్రసంగాలు చేయడం గభాలను గురుగారి శివ అంటే నువ్వు అక్కడి నుంచి శివాస్తోత్రం అనుకో నువ్వు నోరు మూసుకు ఆయన మాట్లాడింది నువ్వు అంతే అని నన్ను నేను పది మార్లు హెచ్చరిక చేసుకుని గురువుగారి దగ్గరికి వెళ్తాను గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు దీపం వెలిగించినట్టు ఉండాలి ఒక్క ప్రశ్న అంతే చాలు వారికి తెలుసు వారి దాంట్లోంచి ఇంకా గంగా ప్రవాహం వారు ఎన్నైనా మాట్లాడతారు నువ్వు చేయవలసింది ఆ దీపపు వెలుగులో నువ్వు ప్రకాశించు చాలు